హృదయపూర్వక అభినందనలు. అందరూ ఒకసారి క్లాప్స్ ఇవ్వాలి సార్కి. తర్వాత పాలకుమారస్వామి గారు. పాలకుమారస్వామి గారు.
నా పేరు పాలకుమారస్వామి, వరంగల్. తెలుగు సాహిత్య అపర భగీరథుడు సురవరం ప్రతాపరెడ్డి గారి 129వ దినోత్సవ జయంతి సందర్భంగా నా కవితా శీర్షిక తెలుగు తేజోరేఖ సురవరం. నిశ్శబ్ద రాత్రిలో దీపమనిన వారెవరు? నిగూఢ చరిత్రను నిండుగా పలికిన వారెవరు? శబ్దాలకు శక్తినిచ్చిన సాహిత్య శిల్పి సురవరం. నీ తాత్విక చూపే అజరామర మస్తిష్క దీప్తి. వాక్యాలు వెన్నెలగా పుటల మీద నర్తించగా జ్ఞానదీప్తి నీ కలంలో జిగిలగల జిగి జిగిలగా మినుగురు గురిపాటుగా నైతికతకు నీ రచనలు నేత్రాలై నిలిచినప్పుడే చరిత్ర పుటలపై ప్రజాస్వరం ప్రతిధ్వనించేది. ఆయన మాట అగ్నిమంత్రము, ఆయన చూపు చైతన్య జ్యోతిర్మయము, ఆయన కలం సంస్కృతి కంఠాహారం, ఆయన మార్గం ప్రజా స్వతంత్ర ప్రణవము. తెలుగు తల్లి హృదయంలో నీలి గడియారమై నలిగిన వాడివి, తన బిడ్డలకు భవిష్యత్తు చూపిన దీపస్తంభానివి. నీ పేరే కాదు, నీ భావమే జీవిత గీతం. నీ చూపే కాదు, నీ కలమే భవిష్యత్ తారకం. నీ కలమే భవిష్యత్ తారకం. ధన్యవాదాలు.
ఈరోజు ఏంటో ఒకరిని మించిన ఒకరు బాగా చదువుతున్నారు, బాగా కవితలు బాగా వస్తున్నాయి. పాల కుమారస్వామి గారు బాగా పాలు మీద బాగా తింటారు అనుకుంటా, బాగా స్పష్టంగా పలుకుతుంది గొంతు కూడా చాలా చక్కగా ఆయన యొక్క ఆహార్యాన్ని వర్ణిస్తూ ప్రతి ఆయన కంఠము, ఆయన స్వరము, ఆయన యొక్క రీతి, ఆయన ఏ విధంగా దేశ సేవ, మాతృసేవ, ఆ రచన, సాహిత్యము అన్నింటినీ కూడా తన కవితలో పొందుపరిచి చక్కటి కవితను రాసుకొచ్చినటువంటి పాల కుమారస్వామి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. మీ అందరూ కూడా కరతాళ ధ్వనితో వారిని అభినందించవలసిందిగా కోరుకుంటూ.
Pala Kumaraswamy గారు నెక్స్ట్. Pala Kumaraswamy గారు.